కులాలు మతాలు అనేవి నా దృష్టి నా దృష్టిలో ఉన్న చెప్పాను నేను. బయట ఎక్కడ ఏం నడుస్తుంది అది కాదు, నేను ఉన్నది నాకు తెలిసింది ఏమని, దేవుడు ఒక్కడే, అన్ని రెండిట్లో డైవర్ట్ చేసి పెట్టాడు, ఓకేనా? అలా రెండే కులాలు, ఆడ కులం మగ కులం. ఆడవాళ్లకు ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ, తెలివి ఎక్కువ బలం తక్కువ. మగవాడికి ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ, బలం ఎక్కువ తెలివి తక్కువ, ఓకేనా? వీళ్ళిద్దరు కలిస్తే మంచి సంసారం. సో వాళ్ళిద్దరి కోసమే ఒక భూమి, ఒక ఆకాశం, ఒక పగలు ఒక రాత్రి, ఓకేనా? లాభము నష్టము, ఆరోగ్యము అనారోగ్యము, ఇలా చూసుకుంటే పగటికి సూర్యుడు, రాత్రికి చంద్రుడు, ఇవన్నీ ఎన్నో, ఎన్ని తీసుకున్నా మీకు రెండే వస్తాయి. సో ఈ రెండిట్లోనే చాలా ఉన్నాయి రెండ్లు. మనం ఆ రోజు చెప్పుకున్నాము, చెప్పుకున్న దాంట్లో కూడా ఇంకా కొన్ని మిస్ కూడా అయ్యాయి. మన మాక్సిమం మన బాడీలో అవయవాలు కూడా రెండే ఇచ్చాడు దేవుడు. మాట చెప్తున్నాను. ఇప్పుడు చిన్న విషయం చెప్పాలనుకుంటే మీరు మన బాడీలో చూడండి, రెండు కళ్ళు, రెండు చెవులు ఎందుకు, ముక్కుకు రెండు రంధ్రాలు ఎందుకు? మీరు విషయం ఆలోచించండి, రెండిట్లోనే ఉన్నాయి అన్ని. ఇప్పుడు ఏదైనా చూడండి, శ్వాస ఒక ఒక దాంతో పీల్చుకోవచ్చు. రెండు ఎందుకు మనకు రంధ్రాలు? రెండు చెవులు ఎందుకు? రెండు చెవులు ఎందుకు వినడానికి? ఒక చెవితో వినొచ్చుగా, కానీ రెండు ఇచ్చారుగా. ఇప్పుడు లోపల ఆర్గన్స్ కూడా మాక్సిమం మనం చూసుకుంటే రెండు రెండు కొన్ని ఉన్నాయి. ఇప్పుడు ఊపిరితిత్తులు కానీ రెండు ఉంటాయి అంటే చెప్తున్నాను, ఇవి రెండు కిడ్నీలు, రెండు ఇలా ఇలా మనకు మాక్సిమం కొన్ని రెండ్లు ఇచ్చి పెట్టారు. సో దీంట్లో మనకు జీవితం అర్థమవుతుంది, అన్ని రెండిట్లో డైవర్ట్ చేసి పెట్టాడని మనకు అర్థమవుతుంది. నేను చెప్పేది ఒకటేనండి, ఇప్పుడు నేను యూత్ గురించి చెప్పాలనుకుంటున్నా. నాకు తెలిసి యూత్ అందరూ వాళ్ళ వీళ్ళ మాటలు విని చెడిపోతున్నారు. అలా చెడిపోకుండా వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రుల గురించి ఆలోచిస్తే, నా నా దృష్టిలో వాళ్ళ తల్లిదండ్రుల గురించి ఆలోచిస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే వీడు ఎక్కిచ్చాడు, ఆ కులస్తుడు వా తక్కువడు, వీడు ఎక్కువడు, వాడు మనం వేరే ఇది మతాన్ని మనం కించపరచాలి, వాడిని కొట్టాలి, వాడు మనకి ఇట్లా చెప్పాడు ఇట్లా అట్లా చెప్పాడు, ఎక్కిస్తాడు. వీడు వీడు వెళ్ళేసి గొడవ పడతాడు. దానివల్ల ఏమవుతుంది, లాస్ ఎవడికి? వీడికే లాస్. దెబ్బ తిన్నా లాసు, కొట్టినా లాసు, అవునా కదా? ఒకవేళ వీడు పోయి చంపేశాడే అనుకుందాం, చంపేస్తే ఎవడికి లాసు? వాడు చచ్చిపోయాడు, అయిపోయింది అక్కడికి. కానీ వీడు మాత్రం పోయి జైల్లో కూర్చోవాలా? కూర్చొని మళ్ళీ బయటికి వచ్చిన తర్వాత ఏం చేస్తాడు? ఎక్కడ టీ స్టాల్లో టీ తాగుతుంటే కూడా వాడి ఫేస్ వీడికి కనిపిస్తూనే ఉంటుంది, ఎందుకంటే వీడు మర్డర్ చేశాడు కాబట్టి, అవునా? సో ఆ ఫేస్, ఎవడి ఫేస్ చూసినా కొంచెం మనకి అనిపించింది అంటే అమ్మో వీడు నన్ను చంపడానికి వచ్చి ఉంటాడు అని భయం. ఎందుకు అలాంటి జీవితం? నేను చెప్పేది తల్లిదండ్రుల గురించి ఆలోచించండి. వాళ్ళే అసలు మీకు మంచి నిజమైన దేవుళ్ళు అనుకున్న వాళ్ళే, వాళ్ళు లైఫ్ ఇచ్చారు మీకు, లైఫ్ లాంగ్ మీ మీరు బాగుండాలని కోరుకునేది వాళ్ళిద్దరే. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ తల్లిదండ్రుల్ని మంచిగా చూసుకోండి దయచేసి. ఇది నా విన్నపం యూత్ గురించి, ఓకేనా? తప్పుడు దారులు పట్టకండి. వాళ్ళు వీళ్ళు చాలా ఎక్కిస్తారు, ఏదేదో చెప్తారు, నువ్వు అది చేయలేవు ఇది చేయలేవు, ఎన్నో ఎక్కిస్తారు. మీరు ఎక్కిపోయి ప్రాబ్లం తెచ్చుకోకండి, మీ తల్లిదండ్రుల్ని బాధ పెట్టకండి.
అన్న, మీ జీవిత అనుభవం ప్రకారం అసలు లైఫ్ అంటే ఏంది? జీవితం అంటే ఏంది?
ఇదిగోండి, జీవితం అంటే మనం ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ వచ్చాము, వచ్చాము, పోతాము, ఓకేనా? ఉన్న రోజులు హ్యాపీగా ఉండాలి, పీస్ఫుల్ గా ఉండాలి. నా లెక్కలో జీవితం ఏంటి అంటే, జీవితం మనం ఇక్కడ పుట్టిన తర్వాత మనకు పనులు ఉన్నాయి కొన్ని. ఇక్కడ ఉన్న పనులు ఏంటి, మనం చేసుకోవాల్సిన ఏంటి? ఎవరైనా ప్రతి ఒక్కడు, ప్రతి మగోడు హీరో అవ్వాలనుకుంటాడు లైఫ్ లో, ప్రతి అమ్మాయి హీరోయిన్ అవ్వాలనుకుంటుంది, అవునా? అలాగే ఈ ఈ హీరో హీరోయిన్ అవ్వాలి అనుకుంటే అందరూ హీరోలు హీరోయిన్లు అయితే సినిమా నడవదు, అవునా? సైడ్ యాక్టర్స్ కావాలి, సైడ్ రోల్స్ లో ఉండాలి, దానికి అన్ని హీరో ఉంటే విలను ఉండాలి. అలాగే జీవితంలో కూడా అంతే, ఇవన్నీ ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి సుఖాలు, సంతోషాలు, దుఃఖాలు ఇవన్నీ ఖచ్చితంగా ఉండాల్సిందే, జీవితంలో ఉండాల్సిందే.
అప్పుడే జీవితం.
అప్పుడే జీవితం. జీవితము ఇప్పుడు మీకు చెప్పాలనుకుంటే ఇక సింపుల్ గా ఉగాది పచ్చడి లాంటిది,
ఉప్పు ఉండాలి, కారం, చేదు, వగరు, తీపి అన్నీ ఉండాలి.
అన్నీ ఉండాలి, అన్నీ ఉంటదే జీవితం.
జీవితం.
అందుకోసం ఏంటంటే ఎప్పుడైనా సుఖాన్నే ఎక్కువ రోజులు అనుభవిద్దామంటే అనుభవించలేరు. కష్టాన్ని కూడా, కష్టం ఉంటేనే మీకు సుఖం విలువ తెలిసేది, అవునా కదా? కష్టం మీరు కష్టపడితేనే మీకు తెలుస్తుంది కష్టం అంటే ఏంటి, అవునా?
అవును,
అప్పుడే మీరు సుఖం విలువ మీకు అరే అర్థమవుతుంది.
అర్థం.
ఇప్పుడు ఈ రోజు అన్నం తినడానికి లేదు, మనకు తినడానికి లేనప్పుడే మనకు అర్థమవుతుంది అన్నం విలువ ఏంటి అనేది.
అవును,
ఏదైనా తింటాం, అప్పుడు పచ్చి గడ్డి అయినా తింటాం, దొరకకపోతే ఏం చేస్తాం?
గొడ్డు కారం.
గొడ్డు కారమే తినొచ్చు, పచ్చి గడ్డి కూడా తినొచ్చు. నేను చెప్తున్నాను, అయ్- అలాంటి రోజులు కూడా ఉన్నాయి. ఎవరో ఏదో తింటున్నారు, మనకి మన కడుపు నిండా ఉన్నప్పుడు వాడు తినే తిండిని చూసి "ఆ, ఎట్లా తింటున్నాడు అన్- అనుకుంటాం. అదే అలా కాకుండా మనకు ఆకలి అవుతుంది, వాడు తినే తిండి మనకు పరమాన్నం లాగా అనిపిస్తుంది.
అవును, ఆకలి
ఎందుకు? ఆ చూపులు అవే, కళ్ళు అవే, కానీ అలా ఎందుకు అవుతుంది అంటే మనలో మన మన సందర్భం అంటే మనకు అట్లాంటి సందర్భం వచ్చింది కాబట్టి మనకు అలా అనిపిస్తుంది.
అందరు.